హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి ఇప్పుడు. ఇక్కడ సామర్లకోటలో ఈ వారాహి అమ్మవారి గుడి కొత్తగా ప్రతిష్ఠ చేశారండి. వన్ మంత్ అయింది. ఇంతకుముందు ఇక్కడ బా బాబా గుడి, ఆంజనేయ స్వామి గుడి ఉన్నాయండి. ఈ ప్రాంగణంలోనే వారాహి అమ్మవారిని కూడా ప్రతిష్ఠ చేయటం జరిగిందండి. ఈ వారాహి అమ్మవారు పూర్తి కథ తెలుసుకుందామండి ఇప్పుడు మనం. వారాహిదేవి పూర్తి కథ. ఆదిశక్తి అమ్మవారి నుంచి ఏడు స్వరూపాలు ఉద్భవించాయి. వీళ్ళే సప్తమాత్రికలు. ఈ సప్తమాత్రికల్లో ఒకరే వారాహిదేవి. ఈ వారాహి అమ్మవారిని కేవలం రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. ఈ అమ్మవారి ఆలయాలు కూడా పగటిపూట మూసివేయబడి ఉంటాయి. అయితే ఈ వారాహిదేవి ఎలా జన్మించారు? ఎందుకని రాత్రిపూట మా మాత్రమే పూజిస్తారు? ఈ అమ్మవారి భర్త ఎవరు? ఈ అమ్మవారిని ఎవరు పూజించవచ్చు? ఇలాంటి విషయాలతో పాటు వారాహిదేవి పూర్తి కథని ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహి అమ్మవారి గురించి మన హిందూ గ్రంథాల్లో చాలా పురాణాల్లో ఉన్నది. వాటిలో ఒకటి దేవి భాగవత పురాణంలోని రక్తబీజుడు. రక్తబీజుడు అనే రాక్షసుడు దేవుళ్ళని మనుషుల్ని సంహరిస్తూ రెచ్చిపోతూ ఉంటాడు. అప్పుడు దేవతలందరూ పార్వతీదేవిని సహాయం కోరగా పార్వతీదేవి దుర్గామాత రూపంలోకి మారి రక్తబీజుడితో యుద్ధం చేయటానికి బయలుదేరుతుంది. అయితే దుర్గామాత రక్తబీజుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రక్తబీజుని గాయపరచడం వల్ల రక్తబీజుని శరీరం నుంచి ఒక రక్తపు బొట్టు నేలపడుతుంది. కానీ రక్తబీజుడికి ఒక వరం ఉంది. అదేంటంటే తన రక్తపు బొట్టులు నేల మీద పడిన ప్రతిసారి మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దానివల్ల రక్తబీజుని ఎంత ఎన్ని మంది చంపాలన్నా చూసినా రక్తబీజుడు రక్తం నుంచి వేల మంది రాక్షసులు పుట్టుకొచ్చేవాళ్ళు. అలా రక్తబీజుని చం చంపడం అసాధ్యమైంది. అప్పుడు రక్తబీజుడు సంహారం కోసం దుర్గాదేవి దుర్గాదేవి తన దేహం నుంచి సప్తమాత్రికలను పుట్టిస్తుంది. సప్తమాత్రికలు అంటే ఏడుగురు అమ్మవార్లు. ఆ ఏడుగురు అమ్మవార్లు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలే. కానీ ఈ సప్తమాత్రికలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. సప్తమాత్రికలు ఎవరంటే బ్రాహ్మి, మహే మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. అప్పుడు ఈ ఏడు అవతారాలు కూడా రక్తబీజుని సంహరించడంలో సహాయపడ్డారు. అయితే ఈ వారాహిదేవి రక్తబీజుని సంహరించేందుకు చాలా ఉగ్రరూపం రూపం ధరించి శత్రువుల శవాల మీద కూర్చుని తన పదునైన దంతాలతో అన్ని రాక్షసుల్ని సంహరిస్తూ ఉన్నది. ఆ తర్వాత రక్తబీజుడు దుర్గాదేవితో ద్వంద్వ యుద్ధానికి పిలవడంతో ఈ ఏడు స్వరూపాలు కూడా దుర్గమ్మలో తిరిగి కలిసిపోయి రక్తబీజుని సంహరించినట్టు కూడా దేవి భాగవతంలో ఉంది. ఇలా జరిగిన తర్వాత భాగవత పురాణంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెడతాడు. కానీ భూదేవిని హింసలు పెట్టడానికి ముందే హిరణ్యాక్షుడు వారాహిదేవి కోసం కఠోరంగా తపస్సు చేసి వారాహిదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు వారాహి అమ్మవారు హిరణ్యాక్షుడికి ఏం వరం ఇచ్చిందంటే, ఏం వరం కావాలి అని అడుగుతారు. అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. కానీ వారాహి అమ్మవారు మాత్రం అమరత్వాన్ని వరం ఇవ్వటం కుదరదు అని తేల్చి చెప్తుంది. దాంతో హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి ఏం చేశాడంటే, అమ్మ నువ్వు త నన్ను నువ్వు అమ్మ నువ్వు తప్ప నన్ను ఎవరూ చంపడానికి వీలులేదు అని వరం కోరుకుంటాడు. దానికి వారాహి అమ్మవారు సరే అని ఒప్పుకుంటుంది. కానీ వెంటనే నేను నీ భక్తుడిని కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని చెప్పాడు. దానికి వారాహి అమ్మవారు సరే అని చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా ఈ వరాన్ని అండగా చూసుకు హిరణ్యాక్షుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి భూమాతను చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. అప్పుడు హిరణ్యాక్షుడిని చంపడం కోసం వారాహి అమ్మవారు నుంచి వరాహస్వామి ఉద్భవిస్తాడు. అలా వారాహి అమ్మవారిలోంచి వచ్చిన విష్ణువుని అవతారమే వరాహస్వామి. ఇంకా మత్స్య పురాణంలో శివుని చెమట బొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. అయితే అంధకాసురుడు తిరిగి పెద్దయ్యాక రాక్షసులందరికీ అధిపతి అయ్యి దేవతలపైన యుద్ధాన్ని మొదలు పెడతాడు. అప్పుడు ఈ అంధకాసురుని సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉన్న వారాహి అమ్మవారిని స్మరించినట్టు ఈ మత్స్య పురాణంలో ఉంది. ఈ పురాణాలతో పాటు వామన పురాణంలో సప్తమాత్రికలను దుర్గా అమ్మవారు చా చండికా రూపం నుంచి పుట్టినట్టుగా ఉన్నది. అందులో వారాహి అమ్మవారు మాత్రం చండీ యొక్క వీపు భాగం నుంచి పుట్టినట్టుగా రాసి ఉంది. అయితే ఈ గ్రంథాల్లో ప్రతిసారి వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి, అలాగే సేనలకి సేనలకి ఆధిపత్యం వహించడానికి. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఆమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహిదేవి. లలితాదేవి సైన్యంలో రథ, అశ్వ, గజ సైన్యాలకు అధిపతిగా వారాహిదేవి ఉంటుంది.
ఇలా చాలా శక్తివంతమైన వారాహి అమ్మవారిది వారాహిదేవి. కానీ వారాహి అమ్మవారికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఈ ఆలయాల్లో కూడా దర్శనం కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఉంటుంది. అది కూడా రాత్రి వేళ కానీ తెల్లవారుజామున కానీ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సమయంలో వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్టశక్తుల నుంచి కాపాడుతూ ఉంటుంది. కాశీనగరానికి వారాహిదేవి క్షేత్రపాలకురాలు. ఆమె కాశీని రాత్రివేళ యందు దుష్టశక్తుల నుండి కాపాడుతుందని నమ్ముతారు. కాశీక్షేత్రంలో ఉన్న ఉగ్రవారాహిదేవి ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. ఆ విగ్రహం కూడా చాలా పెద్దది. కానీ ఈ అమ్మవారు ఉగ్రకళతో నిండి ఉండడం వలన విగ్రహాన్ని భక్తులు నేరుగా చూడటానికి కుదరదు. ఆ ఆలయం కూడా కేవలం రెండు మూడు గంటల్లోనూ మూసేస్తారు. ఇంకా ఆ సమయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసిన రెండు రంధ్రాల గుండానే చూడాలి. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్టు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హాలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఇదండి ఈ వారాహి అమ్మవారి చరిత్ర. ఈ ఈ గుడిలో అండి ఇక్కడ బాబాగారి ఆలయం కూడా ఉందండి. ఈ పక్కన ఫస్ట్ బాబాగారి ఆలయం త తర పక్కనే ఆంజనేయ స్వామి ఆలయం అండి. తర్వాత ఈ మధ్యనే అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. ఇప్పుడు వారాహి అమ్మవారి చరిత్ర మనం తెలుసుకున్నాం కదండి. వారాహి అమ్మవారికి కందదీపం కూడా పెడతారండి. కందను శుభ్రంగా కడిగి లోపల కొంచెం నూనె పోసుకునే విధంగా కొంచెం లోపల రౌండ్గా తయారు చేసుకునండి. కందకు పసుపు కుంకుమ పెట్టి బొట్టు పెట్టి లోపల ఆవు నెయ్యి పోసండి. పైన ఒత్తు వేసి దీపం వెలిగించి పెడతారండి. వారాహి అమ్మవారికి కందదీప విశేషంగా పెడతారండి. పసుపు కొమ్ముల మాల కూడా వేస్తారండి. వారాహి అమ్మవారికి పసుపు కొమ్ముల మాల, కందదీపం విశేషంగా పెడతారండి. ఈ వారాహి అమ్మవారి గుళ్ళో మొన్న బుధవారం ఉత్తరా నక్షత్రం రోజున మేము లక్ష్మీ సహస్రం అండి, లక్ష్మీ హృదయం పారాయణం చేయటం జరిగిందండి ఈ ఈ వారాహి అమ్మవారి గుళ్ళోనండి. అలాగే కాకినాడలో కొవ్వూరులో కూడా ఒక వారాహి మాత ఆలయం ఉందండి. అక్కడ కూడా చాలా విశేషంగా మంగళవారం, శుక్రవారం కూడా చాలా విశేషంగా భక్తులు వస్తారండి. ఇది ఈ వారాహి అమ్మవారి గుళ్ళోనే ఉన్న ఆంజనేయ స్వామి అండి. ఈ ఆంజనేయ స్వామిని చూడండి. ఈ ఆంజనేయ స్వామి ఇక్కడ ఇలాగ పుస్